పాల తాలికలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు పిండి తీసుకున్నానండి. కడిగిన బియ్యం పిండిది. ఒక గ్లాసు పిండికి గ్లాసున్నర వాటర్ వేసుకుని వాటర్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ వరిపిండి వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసి వన్ లీటర్ పాలు మరగబెట్టానండి. పాలు మరిగిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం అనేది వేసుకున్నాను. సగ్గుబియ్యం ఉడికింది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న ఈ వరిపిండిని ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి, తాలికల్లాగా. ఇలా చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఈ సగ్గుబియ్యం ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఈ ఉడికించి ఉంచుకున్న ఈ తాలికలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఈ తాలికలన్నీ ఇందులో వేసిన వెంటనే కలుపుకోకూడదండి, ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఇదిగో చూసారుగా, ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే ఇరిగిపోతాయి ఇవి తాలికలు అనేవి. ఈ విధంగా ఉడుకుతూ ఉండగా ఉడికించుకొంచుకున్న పిండి ముద్దని కొద్దిగా వాటర్ వేసి కలిపానండి. అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ తాలికలు అనేవి బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో బెల్లం నేను వాటర్ వేసుకుని ఒక పావు కేజీ ముక్క వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా ఉడికించుకున్నానండి. బెల్లం జిగురు పాకం అది రావసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న ఈ బెల్లంని, ఈ లిక్విడ్ని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత తీపి చూసుకుని మీరు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకుని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఈ తాలికలు అనేవి రెడీ అయిపోతాయండి.
చివరగా యాలకుల పొడి వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇష్టం ఉన్నవారు నేతిలో జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించి వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు వేసుకోవట్లేదు. తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడతాయి. సో అందుకే నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్ పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోనండి, టేస్టీ టేస్టీ కమ్మటి పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. మనకి రెండే రెండు టిప్స్ పాటిస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకటి, మనకి ఉండలు ఎంత బాగా ఉడకబెట్టినా పిండి ఈ ఉండలు తాలికలు అనేవి ఇరిగిపోతున్నాయి అంటే మనం పిండి కలిపేటప్పుడు, ఉండలు తయారు చేసుకునేటప్పుడు పిండి ఉక్కబెట్టుకున్న తర్వాత ఇలా ఉండలు తాలికలు కింద చేసుకుంటాం కదండి. అప్పుడు వాటిలో కాస్త పిండిలో ఒక్క స్పూన్ గోధుమ పిండి వేసి బాగా కలుపుకుని అప్పుడు తాలికలను చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మనం బెల్లం అనేది పాకం పెట్టాం కదండి, ఆ బెల్లం పాకం వేడిగా ఉండగా వేయకూడదండి. వేడిగా వేస్తే పాలు అనేవి విరిగిపోతాయి. పాకం చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఈ రెండు టిప్స్ పాటిస్తే పాల తాలికలు అనేవి పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా రెసిపీ కనుక మీ అందరికీ నచ్చిందంటే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.